హలో హలో నమస్తే అండి.
హలో అన్న నమస్తే అన్న. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్న నా పేరు కృష్ణగౌడ్ అన్న.
ఎక్కడి నుంచి?
LB Nagar.
చెప్పన్నా, ఎట్లా చూస్తారు ఈ అమరవీరుల స్తూపం చుట్టూ కంచె వేయడాన్ని?
ఇక అలాంటి దళితులు వచ్చినట్టు గట్టినే ఉంటుంది అన్న. అలా తెలియదుగా అమరవీరుల వాళ్ళు త్యాగం తెలియదు, ఆ తెలంగాణ ఎట్లా వచ్చిందో కూడా తెలియదు ఆ రేవంత్కి అన్నా.
చెప్పండి చెప్పండి.
ఆయన ఉద్యమంలో ఉండుంటేనేమో అరే ఎంత కష్టపడి తెచ్చుకున్నాము, ఎట్లా తెచ్చుకున్నాము అనేది తెలుస్తుంటది. తెలిసినోనికి అది బాధ అనిపిస్తుంది అన్న. ఏమైనా ఆంధ్రులకు బూట్లు మోసే వాళ్ళకు పుట్టింది తెలంగాణనే, కానీ అతని ఒళ్ళు నిండా ఆంధ్ర భావజాలేదన్నా. అలాంటి వాళ్ళకి ఇదే ఉండదు అనమాట. ఏనాడన్నా ఇప్పటికి కూడా ఎన్నడూ తెలంగాణోడు కాదు, తరువాత ముఖ్యమంత్రి అయినాక కూడా ఇంత ఓరకి ఎన్నడన్నా జై తెలంగాణ అన్నాక ఎన్నో అన్నా కాదు కాదు. ఎందుకు తెలంగాణలో పుట్టిన లాభం చెప్పు నువ్వు. తెలంగాణలో గాలి తీసుకుంటూ తెలంగాణలో బతుకుంటూ నీకు తెలంగాణ అనే పదమే అసలు ఏమంటారు, అదొక బూతు పదంగా అనిపిస్తుంది అనమాట. ఏమన్నా అంటే కేసీఆర్ మీద కోపం, కేసీఆర్ మీద ఆనవాళ్ళు లేకుండా చేస్తా. ఇవాళ కేసీఆర్ లేకపోతే నువ్వు ముఖ్యమంత్రి ఎట్లయితావు? నువ్వు ముఖ్యమంత్రి అయిన కారణం ఏంది? కేసీఆర్ వాళ్ళు కదా. ఇవాళ కేసీఆర్ తెలంగాణ లేకపోతే ఇవాళ ముఖ్యమంత్రి నువ్వు ఉండువా? ఏ ఆందోళన కింద ఉండేవాడు?